నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే జయ గారు.
శ్రీనివాస్ గారు, dengue ప్రజెంట్ మనం బాగా ఎక్కడ విన్నా కూడా dengue బాగా విస్తరిస్తుంది. దీనికి సంబంధించి మనం మస్కిటోస్ని ఎలా ప్రివెంట్ చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని మనం లాస్ట్ మంత్ అనుకుంటాను ఒక వీడియో చేసి పెట్టాము. అయినా కూడా అంటే కేర్ తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు జాగ్రత్తలు, అదర్వైజ్ dengue బారిన పడుతున్న సంఖ్య హాస్పిటల్స్ అయితే కిక్కేసిపోతూ ఉన్నాయండి. ముందు అసలు ఎందువల్ల వస్తుంది అనేది దాంతో స్టార్ట్ చేద్దాము. మస్కిటోస్ కాకుండా ఇంకేమైనా రీజన్స్ ఉంటాయా?
సో dengue అనేది ఒక స్పెసిఫిక్ మస్కిటో నుంచే వస్తుందండి. పగలపూట కుట్టేటటువంటి దోమ. ఆ దోమ మనకి ఈజీ గుర్తుపట్టచ్చు కూడా. ఆ దోమ వచ్చిందని కుడుతోంది అనుకోండి, దాని కాళ్ళ మీద, దాని రెక్కల మీద తెల్ల చుక్కలు ఉంటాయి. కొంచెం పెద్ద సైజులోనే ఉంటుందండి. ఈడీస్ మస్ దోమ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇవాళ సెప్టెంబర్ ఒకటి ఒకటో తారీఖు అనుకోండి, మొత్తం ఆల్మోస్ట్ దేశం అంతా కూడా విపరీతమైన వానలు పడుతున్నాయి. ఆంధ్ర, తెలంగాణ రెండిట్లో కూడా కొడుతున్నాయి.
దంచి కొడుతున్నాయి
సో నెక్స్ట్ వారం రోజుల్లో చూడండి dengue కేసులు ఎలా పెరుగుతాయో మీరు చూడండి. ఎందుకంటే ఎక్కడైతే నీళ్లు ఉండిపోయిందో దాంట్లో దోమలు ఎక్కువ పెరుగుతాయి. దోమల నుంచి మనకి దోమల ద్వారా వచ్చే జబ్బులు వస్తాయి. సో ఇప్పుడు ఇక నీళ్లు అయితే బాగా స్టాగ్నెట్ మొత్తం ఆల్మోస్ట్ అంటే అంత చెరువులు ఇట్లాంటివి కాకుండా ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ మొత్తం అంతా నీళ్ల మయం. సో దోమలు విపరీతంగా పెరగడం అనేది తథ్యం.
అవునండి. ఓకే.
ఇంకొక వారం రోజుల్లో విపరీతంగా dengue కేసెస్ వస్తాయంటే అనుమానం లేదు.
ఓ
సో దోమల నుంచి మాత్రమే వస్తుంది కాబట్టి ఇప్పటి నుంచి కొంచెం జాగ్రత్త పడి దోమల నుంచి కుట్టకుండా మనం ఏం చేయాలి అనేటటువంటిది చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఒకటి ఇంట్లో తీసుకోవటమే కాకుండా పిల్లలు స్కూళ్ళకి వెళ్తారు. స్కూళ్ళలో అక్కడ మళ్ళీ దోమలు ఉంటాయి. స్కూళ్ళలో ఏంటంటే మేనేజ్మెంట్లో అంత జాగ్రత్త తీసుకోపోవడం వల్ల సో స్కూళ్ళల్లో కూడా ఇన్సిస్ట్ చేయాలి, దోమలు ఉన్నప్పుడు పిల్లలకు దోమలు కొట్టకుండా చూడాలని. పెద్ద కష్టం ఉండదు. సో మేనేజ్మెంట్కి చెప్పడం, మన పిల్లలకి మనం కొంచెం పొడుగు ప్యాంట్లు కానివ్వండి, థిక్ సాక్స్ కానివ్వండి, లేకపోతే ఇప్పుడు ఆడపిల్లలు ఉంటే థిక్ పొడుగాటి సాక్స్లు కానీ ఇట్లాంటివి వేయడం ద్వారా మనం కొంతవరకు మన పిల్లల్ని కాపాడుకోగలం.
ఇది నీ కింద వరకే కుడతాయండి? అంటే మోకాలు కింద వరకే కుడతాయా శ్రీనివాస్ గారు?
అది ప్రాక్టికల్ ప్రాబ్లం. ఎందుకంటే పైన ఉంటే మనకు కనిపిస్తాయి, మనం కొట్టడం ద్వారా ఏం చేస్తాము,
ఆహా, అది ఎగరలేదు అనేసి అంటున్నారు, అట్లా ఉంటుందంటారా?
అదేం ఉండదు. కాకపోతే ఏమవుతుందంటే టేబుల్ కింద మనం చూసుకోము ఎక్కువ, మనం పైన చూస్తుంటాం కాబట్టి కింద కుట్టేస్తుంటుంది అనమాట.
ఓకే ఓకే,
సో ఇవి కాళ్ళ మీద కుడుతున్న కొంచెం చేతుల మీద ఉన్నంత స్పర్శ కాళ్ళ మీద కూడా ఉండదు. సో కుట్టినా అది మనకు కాసేపటి తెలుస్తుంది, మనకి అంత స్పర్శ జ్ఞానం తక్కువ ఉండడం వల్ల. సో షూస్ వేసుకోవడం, థిక్ సాక్స్ వేసుకోవడం అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతాయి.
రైట్. వీటి సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయండి? ఫస్ట్ ఎలా స్టార్ట్ అవుతుంది?
ఇది మూడు మూళ్ళు అండి నిజం చెప్పాలనుకుంటే. ఇప్పుడు మనకి దోమ కుట్టిన మూడు రోజుల తర్వాత మొదలవుతుంది యాక్చువల్ ప్రాబ్లం. సో మొదలైన తర్వాత శరీరంలో వైరస్ మూడు రోజులే ఉంటుంది. ఎప్పుడైతే శరీరం వైరస్ శరీరంలో వైరస్ ఉందో ఆ మూడు రోజులే మూడు రోజులు జ్వరం వస్తుంది గట్టిగా, ఒక నలభై డిగ్రీల దాకా జ్వరం వస్తుంది సెంటిగ్రేడ్ అనుకోండి. సో నూట నాలుగు నూట మూడు డిగ్రీల జ్వరం వస్తుంది. ఆ జ్వరం తగ్గంగానే అప్పుడు ఎస్పెషల్లీ పొట్ట మీద స్కిన్ అంతా ఎర్రగా అవడం, ర్యాష్ అంటారు. మీరు రక్త పరీక్ష చేశారనుకోండి, ఆ ముందు సిమ్టమ్స్తో ఉందాం. సో ర్యాష్ వస్తుంది, జ్వరం తగ్గుతుంది. జ్వరం తగ్గిన వెంటనే పొట్ట మీద ఎస్పెషల్లీ ఎర్రగా అయిపోతుంది, నొక్కితేనేమో మధ్యలో తెల్ల తెల్ల చుక్కలాగా వస్తుంది. బట్ బేసిక్లీ ఎక్కువ ఎరుపు ఎక్కువ ఉంటుంది. జాయింట్ పెయిన్స్, విపరీతమైన తలనొప్పి, ఎస్పెషల్లీ కళ్ళ వెనకాల తలనొప్పులు అంటుంటారు. సో ఇట్లాంటివి ఆ మూడు రోజులు తగ్గిన వెంటనే ఇవి మొదలవుతాయి. So joint pains, skin rash మొదలవుతుంది.
ఓహో, ఓకే.
రక్త పరీక్ష చేయించారనుకోండి, అప్పుడు ప్లేట్లెట్స్ చూసుకుంటే అప్పుడు తగ్గడం మొదలు పెడుతుంది. సో ప్లేట్లెట్స్ బాగా తగ్గిపోతాయి అన్నమాట.
జ జనరల్గా ఎలా ఆలోచిస్తున్నారు అంటే ఫీవర్ వస్తుంది, ఒక త్రీ డేస్ మీరు అన్నట్లుగా హెవీ సిమ్టమ్స్ ఉంటున్నాయి, ట్యాబ్లెట్లు వేసుకుంటున్నారు, తగ్గిపోతుంది. అంటే ఫీవర్ తగ్గిపోయింది కదా, టెంపరేచర్ కంట్రోల్లో ఉంటుంది ఎవరీ సిక్స్ అవర్స్కి ఒకసారి మెడిసిన్ వేసుకోవటం వలన. కానీ వన్స్ టెంపరేచర్ తగ్గిపోయింది కదా అని నెగ్లెక్ట్ చేస్తుంటే మళ్ళీ ఫోర్త్ డే ఫీవర్ రావటం, అప్పుడు వెళ్ళి టెస్ట్ చేసుకొని ఆ రిపోర్ట్ వచ్చి చూసుకునేసరికి ప్లేట్లెట్స్ చాలా డౌన్ అయిపోతా ఉన్నాయండి.
ఎగ్జాక్ట్లీ.
సో బ్లడ్ టెస్ట్ అనేది ఎప్పుడు చేయించుకోవాలంటారు ఈ ఈ ఫీవర్ వచ్చినప్పుడు?
సో జనరల్గా మీరు చెప్పినట్టు మొదట ఇప్పుడు ఎనభై శాతం మందిలో జ్వరం వచ్చి తగ్గిపోవచ్చు, లేదా మైల్డ్ సిమ్టమ్స్ ఉండొచ్చు, తెలియదు.
తెలియట్లా.
సో ఇది ఎనభై శాతం మందిలో dengue వచ్చిన వచ్చిన వాళ్ళలో ఎనభై శాతం మందిలో, ఆ ఇరవై శాతం మందిలో మాత్రము ఈ సిమ్ట ఇవి ఈ బ్లడ్ ప్లేట్లెట్స్ తగ్గిపోవటము ఇవన్నీ కూడా ఉంటాయి.
ఓకే.
సో జ్వరం వచ్చినప్పుడు జ్వరం టాబ్లెట్లు వేసుకుంటారు, ఆ తగ్గంగానే జ్వరం తగ్గింది అనుకుంటారు, అది స్కిన్ ర్యాష్ ఏమి లేకపోతే అసలు పట్టించుకోరు.
అవునండి.
కానీ ఆ ఇరవై శాతం మందిలో ఎప్పుడైతే స్కిన్ ర్యాష్, జాయింట్ పెయిన్స్ తగ్గట్లేదు అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తారు.
ఓకే.
సో బెటర్ ఏంటంటే మూడో రోజు నాలుగో రోజు జ్వరం తగ్గిన వెంటనే రక్త పరీక్ష చేయించుకోవడం అనేది అవసరం అండి.
రైట్.
కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అంటారు. ఇది చెప్పిన వెంటనే చాలా చోట్ల ప్లేట్లెట్స్ చేయరు కూడా. సో ప్లేట్లెట్స్ కావాలి అని ఇన్సిస్ట్ చేయాలి. ప్లేట్లెట్ కౌంట్ ఒకసారి ఏంటంటే ప్లేట్లెట్ బాగానే ఉన్నాయి అని రాస్తారు, అడిక్వేట్ అని రాస్తాడు. బాగానే ఉంటాం కాదు, నాకు కౌంట్ కావాలి అని ఇన్సిస్ట్ చేయాలి వాళ్ళకి. ఇన్సిస్ట్ చేసి ప్లేట్లెట్ కౌంట్ తెలిసిందనుకోండి, ఇప్పుడు మూడో రోజు ప్లేట్లెట్ కౌంట్ ఎంత, తర్వాత తగ్గిందనుకోండి, ఆ ముందు ఎంత ఉందో తెలియాలిగా మనకి.
Yes yes.
So first platelet count చేయించుకోవడం అవసరం. ఆ తర్వాత జనరల్లీ రోజు చేయించుకోమని చెప్తారు. కనీసం రెండు మూడు రోజులకైనా ఒకసారి ప్లేట్లెట్ చేయించుకుని తగ్గుతుందో లేదో చూసుకుని, తగ్గుతుంటే కనుక డాక్టర్ని కలవడం అనేది చాలా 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 అవసరం.
ఎంతవరకు ఉంటే హెల్దీ అండి కౌంట్ అనేది? ఫస్ట్ ఇప్పుడు మీరు అన్నట్లుగా మూడో రోజు తర్వాత టెస్ట్ చేయించుకున్నారు, కౌంట్ అనేది ఎంతవరకు ఉండాలి?
సో ఇదొక పాయింట్ అండి. ఇప్పుడు ప్లేట్లెట్స్ తగ్గుతాయి కానీ అది న్యాచురల్గా ఇంకొక మూడు రోజుల్లో అది పెరిగిపోతుంది. సో ప్లేట్లెట్స్ తగ్గిపోతున్నాయి అంటే ఇప్పుడు చాలామంది డాక్టర్లు కూడా ఏం చేస్తారంటే ప్లేట్లెట్స్ తగ్గిపోతున్నాయని కంగారు పెట్టేస్తారు. బేసిక్లీ ప్లేట్లెట్స్ తగ్గిపోతున్నాయి, రక్తం మీకు అంటే రక్తస్రావం అయిపోవచ్చు, రక్తం ఎక్కడికైనా బ్లీడ్ కావచ్చు, బ్లీడింగ్ ఇట్లా అంటూ కంగారు పెడతారు.
ఎస్, బ్లీడింగ్ అవ్వచ్చు అనేసి.
బేసికలీ మూడు రోజుల తర్వాత ప్లేట్ తగ్గిన ప్లేట్లెట్స్ మళ్ళీ న్యాచురల్గా నార్మల్గా ఎక్కువైపోతాయి, పెరిగిపోతాయి అవి. సో
అంటే మన బాడీ అది తయారు చేసుకోగలుగుతుంది.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వైరస్ ఉండేది మూడు రోజులేనండి. ఆ వైరస్ని చంపే క్రమంలో మన శరీరం అతిగా రియాక్ట్ చేస్తుంది.
ఓకే.
ఆ రియాక్ట్ చేసే అంటే దానికి వైరస్ అంతకుముందు తెలియదు కాబట్టి, అంటే స్పెసిఫిక్ వైరస్ తెలియదు దానికి. సో ఏదో వైరస్ వచ్చేసిందని చెప్పేసి మొత్తం అంటే సైన్యం అంతా దాని మీద తోలేస్తుంది అనమాట. దాన్ని చంపేస్తుంది, బాగానే ఉంది. కానీ సైన్యం ఎక్కువైపోయింది కాబట్టి ఏమిటి, దాన్ని అది మొత్తం ప్లేట్లెట్స్ వైరసే కాకుండా ప్లేట్లెట్స్, రక్తనాళాలు, గుండె, లివరు అన్నిటిని డ్యామేజ్ చేస్తుంది. సో ఇది శరీరం మనం శరీరం మన శరీరమే మన్నే డ్యామేజ్ చేసే క్రమం అనమాట. మన శరీరమే మన ప్లేట్లెట్స్ని చంపుతుంది. దీనికి అర్థం అవుతుంది మూడు రోజుల తర్వాత ఓహో ఇంత అవసరం లేదని తగ్గించేసుకుంటాం. సో ఆ ప్లేట్లెట్స్ నార్మల్గా వచ్చేస్తాయి. సో మూడు రోజులు ఆగగలిగితే చాలు. మూడు అంటే రఫ్గా చెప్తున్నాం, త్రీ టు ఫోర్ డేస్, ఒక వారం రోజుల దాకా కూడా ఉండొచ్చు. వారం రోజుల దాకా ప్లేట్లెట్స్ తగ్గి ఉండొచ్చు, బట్ స్టిల్ నార్మల్గా పెరిగిపోతాయి.
ఓకే, కౌంట్ సంఖ్య చెప్పలేదు.
ఇప్పుడు అసలు క్వశ్చన్, ఎప్పుడు ఎంతవరకు తగ్గితే ప్లేట్లెట్స్ డేంజరస్? మామూలుగా మూడు మూడు లక్షలు అట్లా ఉందనుకోండి, లక్ష లక్షన్నర దాకా పడిపోయినా ప్రమాదం లేదు. ఇరవై వేలు కంటే తగ్గితేనే అది ప్రమాదం. అంటే ఇరవై వేలు కంటే ప్లేట్లెట్స్ తగ్గితే, మూడు లక్షలు ఉండాల్సింది ఇరవై వేలు కంటే తగ్గితే అప్పుడు రక్తస్రావం అవుతుంది.
ఇప్పుడు హెల్తీ పర్సన్కి ఎంత ఎంత పర్సంటేజ్ ఉంటుందండి?
యూజువల్లీ చెప్తారంటే లక్షన్నర రెండు లక్షల దాకా ఉంటాయండి, మూడు లక్షల దాకా కూడా ఉండొచ్చు.
ఓకే,
యావరేజ్ లక్షన్నర రెండు లక్షల దాకా ఉంటాయి.
సో
రెండు లక్షల నుంచి ఇరవై వేలు దాకా వచ్చినా కూడా పర్వాలేదు, జస్ట్ వెయిట్ చేసి ప్లేట్లెట్స్ ఇచ్చేయాలని పరిగెత్తుకుని వెళ్ళక్కర్లా. ఇరవై వేలు కంటే తగ్గుతుంది అనుకోండి, అప్పుడు బ్లీడింగ్ రిస్క్ ఉంటుంది. అప్పుడు బయట నుంచి ప్లేట్లెట్స్ అంటే ఆ రెండు మూడు రోజులు ఆగేదాకా, ఆ తర్వాత ఎలాగో పెరుగుతాయి.
ఓకే,
సో ఆ రెండు మూడు రోజులు ఆగేదాకా బ్లీడింగ్ కాకుండా ఉండడానికి బయట నుంచి ప్లేట్లెట్స్ అనేవి ఇవ్వాల్సి వస్తుంది.
ఈ టైంలో ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా డాక్టర్ గారు? ఇది ముందు దీన్ని నెగ్లెక్ట్ చేస్తే ఏంటి?
ఈ ప్లే
ఒకవేళ ప్లేట్లెట్స్ ప్లేట్లెట్స్ ఎక్కించలేదు, ఎనిమిది వేలకి పడిపోయింది, బిలో ట్వంటీ అనుకుందాం పోనీ, అప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉందంటారు?
ప్లేట్లెట్స్ అనేవి రక్తం గడ్డగట్టడానికి ఉపయోగపడుతుందండి మనకి. సో ఎక్కడైనా దెబ్బ తగిలింది, కంటిన్యూస్గా బ్లడ్ పోకుండా రక్తం గడ్డగట్టి ఆ ఇంజురీని సీల్ చేస్తుంది. సో రక్తం పోకుండా ఆపుతుంది. సో ప్లేట్లెట్స్ ఫంక్షన్, ప్లేట్లెట్స్ తగ్గిపోయాయి అనుకోండి, రక్తస్రావం ఆగకుండా కంటిన్యూ అవుతుంటుంది, బ్లీడింగ్ అవుతుంటుంది.
బ్లీడింగ్ అవుతుంది.
అంటే ఏమిటి, ఎక్కడన్నా పుండున్నా దెబ్బ తగిలినా ఉంటే అప్పుడు అవుతుంది.
ఓకే,
కొంతమందికి ఆల్రెడీ పొట్టలో ఇంజురీ ఉండొచ్చు, ఇంజురీ అంటే పొట్టలో పుండు ఉండొచ్చు, అప్పుడు కొత్తగా ఏమన్నా దెబ్బ తగలచ్చు వాళ్ళకి, ఇట్లాంటివి ఉంటాయి. సో
మిగతా పార్ట్స్ మీద ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందండి ఇది?
అదే స్పాంటేనియస్ ఎక్కడన్నా బ్లీడింగ్ కావచ్చు అని ఆల్రెడీ ఇప్పుడు శరీరం మొత్తంలో ఎక్కడ లీక్ ఉందో మనకు చెప్పలేము కదా.
ఎస్ ఎస్
పొట్టలో ఉండొచ్చు, మెదడులో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, అక్కడ బ్లీడింగ్ అవుతుంటుంది అనమాట.
ఓహో ఓహో ఓకే ఓకే
సో అట్లాంటి రిస్క్ ఉంటుంది కాబట్టి ఇరవై వేలు తగ్గిన తర్వాత బ్లీ బ్లీడింగ్ అవ్వకుండా ఉండడానికి ప్లేట్లెట్స్ ఇస్తారు.
వెంటనే ఓకే.
అది మూడు నాలుగు రోజులు ఇరవై వేలు దాకా వచ్చేదాకా మనం ఆగగలిగితే శరీరం మళ్ళీ తయారు చేసేసుకుంటుంది, నార్మల్ అయిపోతుంది.
ఇక్కడ మేలు అంటే మేలు ఫీమేలు అనే జెండర్ని ఏమన్నా కౌంట్ చేస్తారండి? అంటే స్ట్రాంగ్ పర్సనాలిటీ స్ట్రాంగ్గా ఉండటానికి కౌంట్స్ తగ్గటానికి కానీ పెరగటానికి కానీ, లేకపోతే ప్లేట్లెట్స్ తీసుకోవాలనుకునేటప్పుడు కూడా మేల్ ఫీమేల్ అనేది ఏమన్నా ఉంటుందండి?
మేల్ ఫీమేల్ అనే కంటే కూడా వయస్సు ఉపయోగం, అంటే వయస్సు రీత్యా, వయస్సు కూడా ఎందుకంటే రోగ నిరోధక శక్తి ఇమ్యూనిటీ స్ట్రాంగ్గా ఇమ్యూనిటీ స్ట్రాంగ్గా ఉందా లేదా అని.
ఎస్.
ఇప్పుడు ఆడవాళ్ళకి వాళ్ళు జనరల్గా ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, ఎక్సర్సైజ్ అనేది చెయ్యరు, సో వాళ్ళ ఇమ్యూనిటీ వీక్గా ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక అరవై ఏళ్ళ లేడీని తీసుకుని అరవై ఏళ్ళ మగవాడిని తీసుకున్నారనుకోండి, వాడు వాళ్ళది కొంచెం రోబస్ట్గా ఉంటారు మగవాడు. ఆడవాళ్ళకి ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది, అంత Health గురించి కాన్షియస్గా ఉండరు కాబట్టి వాళ్ళకి ఇమ్యూనిటీ వీక్గా ఉండొచ్చు.
ఓకే
బట్ మగ ఆడ కంటే కూడా వయస్సు బాగా చిన్నపిల్లలు, ప్రెగ్నెంట్ ఉమెన్, అరవై అరవై ఐదు వేలు వయస్సు దాటినటువంటి వాళ్ళు, మగ అయినా కావచ్చు ఆడైనా కావచ్చు.
అనేది ఇంపార్టెంట్.
సో ఈ ఎక్స్ట్రీమ్స్ ఆఫ్ ఏజెస్, లేకపోతే మధ్యలో ఇంకా ఇతరత్ర ఏమైనా జబ్బులు ఉండి అలా అనుకుంటే తప్ప, అంటే బేసికలీ ఇమ్యూనిటీ స్ట్రాంగ్గా ఉన్నవాళ్ళు త్వరగా బయట. ఇప్పుడు ప్లేట్లెట్స్ తగ్గిపోయాయండి, దాన్ని తయారు చేయాలి, ఆ ఇమ్యూనిటీ తగ్గించుకుని శరీరం healing power of the body.
Okay.
So healing power of the body ఎవరికి వీక్గా ఉంటుందో వాళ్ళకి ఇంకా ఎక్కువ టైం పట్టచ్చు ఇంకా.
సో ప్లేట్లెట్స్ విషయం క్లియర్ అండి. అయితే ఇది కాకుండా కొంతమంది ప్రాణాలు పోతున్నాయి డాక్టర్ గారు, ఎందువలన అంటారు?
సో ఇందాక మనం అనుకున్నామండి, ఇప్పుడు మన ఈ రోగ నిరోధక శక్తి ప్లేట్లెట్ని శరీరం అంతా కూడా హార్ట్, లివరు, లంగ్స్ అన్నిటిని కూడా డ్యామేజ్ చేయొచ్చు. అంటే రక్తనాళాలను డ్యామేజ్ చేస్తుంది ఇమ్యూనిటీ. సో ఎక్కడెక్కడ రక్తనాళాలన్నిటి నుంచి లీక్ అవుతుంది, లీక్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇరవై మంది శాతంలో సివియర్గా ఉంటుందని చెప్పాం కదండి, ఒక ఐదు శాతంలో మాత్రం శరీరం అంతా కూడా రక్తనాళాలను డ్యామేజ్ చేసి వస్తుంది ఇమ్యూనిటీ మీద, వైరస్ మీద ఉన్నటువంటి మన శరీరం మీదకి మన immunity.
ఓకే. Okay.
So leak blood vessels అన్నీ లీక్ అయిపోతుంటుంది. దానిలో అంటే బ్లడ్లో రక్తనాళాల్లో ఉన్నటువంటి బ్లడ్, బ్లడ్లో ఉన్నటువంటి నీరు అంత లీక్ అయిపోతుంది అన్నమాట.
ఓకే.
ఊపిరితిత్తులో నీరు పట్టేయడం, లివర్ డ్యామేజ్, గుండె డ్యామేజ్, ఇట్లా పొట్టలో నీరు పట్టేయడం, సో కాళ్ళ వాపులు రావడం, ముఖం వాపులు రావడం, అంత బేసికల్లీ
కొంతమందికి ఇప్పుడు ప్లేట్లెట్స్ ఎక్కించిన తర్వాత కూడా బాడీ మీద ర్యాషెస్ చూస్తూ ఉన్నామండి. అది
అదే ఈ నాలుగో రోజు ఐదో రోజు ప్లేట్లెట్స్ తగ్గటము, ర్యాష్ రావడం ఒకేసారి వస్తాయన్నమాట. అంటే ఈ ఇమ్యూనిటీ స్కిన్ మీదకి వెళ్తుంది, ప్లేట్లెట్స్ మీదకి వస్తుంది, సో రెండు ఒకేసారి వస్తాయి.
ఓకే. ఆహా.
అది మైల్డ్ ఫామ్.
ఓకే.
సో ఈ సివియర్ ఫామ్లో ఏమవుతుందంటే లీక్ అయిపోతుంటాయి, బ్లడ్ వెజల్స్ అన్నీ లీక్ అయిపోతుంటాయి అన్నమాట. సో అంతా శరీరం అంతా రక్తనాళాల్లో ఉన్న బ్లడ్, వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంటుందండి. ఊ మొత్తం ఊపిరితిత్తుల్లో, లంగ్స్లో, హార్ట్లో మొత్తం అంతా బయట. ఇది వంద మందిలో ఐదు మందికి వస్తుందండి. ఇది severe dengue, అది నిజంగా ప్రాణాంతకమైనది అది.
ఓకే.
సో దాంట్లో అప్పుడు స్టెరాయిడ్స్ పెట్టడం ఇట్లాంటివి చేస్తారు. బట్ యూజువల్లీ ప్రోగ్నోసిస్ అంత బాగుండదు.
ఓకే.
అంటే వందలో ఐదు మందికి డెఫినెట్గా ప్రాణానికి రిస్క్ అంటూ ఉంటుంది.
ఇప్పుడు ప్లేట్లెట్స్ అంటే బ్లడ్ నుంచి మనం సిరం తీసి కదా మనం చేస్తాము, అది ఎవరిది ఎవరికైనా మ్యాచ్ అవుతుందా డాక్టర్ గారు?
అది మ్యాచ్ చేసి ఇస్తారండి, అందరిది కాదు. సో
స్పెసిఫిక్గా ఫ్యామిలీ మెంబర్స్ అట్లా ఏముండదండి?
అదే ఫ్యామిలీ అయినా కాకపోయినా మన బ్లడ్కి మ్యాచ్ అవ్వాలి, మ్యాచ్ చేసి ఇస్తారు.
ఓకే, అదేం పెద్ద రిస్క్ ఫ్యాక్టర్ అయితే కాదు.
రిస్క్ ఫ్యాక్టర్ కాదు.
ఇంకా ఏమన్నా జాగ్రత్తలు ఉంటాయండి? వన్స్ ప్లేట్లెట్స్ ఎక్కించుకున్నారనుకుందాము, తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా?
అదేనండి. సో అదే ఆఫ్ కోర్స్ ప్లేట్లెట్ ఎక్కిస్తే అప్పటికి ఆల్రెడీ యూజువల్లీ అడ్మిట్ అయి ఉంటారు అనుకోండి.
ఎస్.
లేకపోతే ప్లేట్లెట్స్ మానిటర్ చేసుకోవడం ముఖ్యం. ప్రతిరోజు ఆల్టర్నేట్ డేస్ అంతకంటే కాకుండా రోజునో రెండు రోజులకు ఒకసారి ప్లేట్లెట్స్ ఎంతవరకు తగ్గింది అని చూసుకోవడం అనేది ముఖ్యం.
ఓకే. రైట్.
లేకపోతే తగ్గిందో తెలియదు కదా, శరీరానికి తెలియదు.
అవునవునవును.
సో తగ్గితే అది బ్లీడింగ్ అవ్వక ముందే మనం జాగ్రత్త పడాలి కాబట్టి సో రెగ్యులర్గా ఈ ప్లేట్లెట్స్ కౌంట్ పరీక్ష చేసుకుంటూ ఇరవై వేల కంటే తగ్గితే దాన్ని వెంటనే దాన్ని తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే. ఫుడ్ విషయంలో అంటే ఎలాంటి డైట్ ఫాలో అవ్వాలండి?
సో ఇప్పుడు వైరస్కి వల్ల ఈ ఇమ్యూనిటీ ఏదైతే ఉందో బాడీది శరీరం మొత్తాన్ని ఎఫెక్ట్ చేస్తుందండి.
అవునండి.
సో హీలింగ్కి మనకి ఏం కావాలంటే హై ప్రోటీన్ ఫుడ్ మనం తీసుకోవాలి. వెజిటేరియన్స్ అయితే వెజిటేరియన్ ఫుడ్, వెజిటేరియన్లో ఉన్నటువంటి పప్పు దినుసులు, శనగలు, రాజ్మా ఇట్లాంటివి. నాన్ వెజ్ తినే వాళ్ళకైతే నాన్ వెజిటేరియన్ తినొచ్చు. ఇట్లా హై ప్రోటీన్ ఫుడ్ తినడం ద్వారా మన శరీరాన్ని హీలింగ్కి మనం హెల్ప్ చేసుకుంటాం.
ఇంకేమన్నా జాగ్రత్తలు తీసుకోవాలి?
సో అంటే ముందు రాకుండా ఏం చేయాలి, వస్తే ఏం చేయాలి. రాకుండా దోమల నిరోధం, సో ఇంట్లో జాగ్రత్తగా ఉండడం, ఇప్పుడు ఈ జాగ్రత్త చూసుకోవడం.
ఎస్ ఎస్.
వన్స్ ఫీవర్ అంటూ వస్తే ఇమీడియట్గా టెస్ట్ చేయించుకోవడం అనేది చాలా ముఖ్యమండి. అసలు dengue ఉందా లేదా అని జ్వరం వచ్చినప్పుడు చేసే పరీక్షలు కొన్ని ఉంటాయి. సో అది dengue యాంటీజెన్ అంటే ఎన్ఎస్ వన్ యాంటీజెన్ అంటారు. సో అది పరీక్ష చేయించుకోవడం అనేది చాలా ముఖ్యం. అంటే dengue అయితే కొంచెం జాగ్రత్తగా ఉంటాం కాబట్టి.
అవును అవును.
ఇప్పుడు dengue అయ్యే అవకాశమే ఎక్కువ, ఎందుకంటే ఈ వర్షాలు ఇలా పడుతున్నాయి కాబట్టి మస్కిటోస్ ఎక్కువ ఉంటాయి.
ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉందండి ఇది?
ఒకళ్ళ నుంచి ఒకరికంటే కంటే ఒక ఇంట్లో ఆ దోమ తిరుగుతూ ఉన్నప్పుడు ఎక్కువ మంది కుట్టే అవకాశం ఉంది. ఆ దోమ ద్వారా వస్తుంది తప్ప మనిషి నుంచి మనిషికి రాదు. ఇప్పుడు dengue ఉన్నవాడు ఉన్నాడు అనుకోండి, అదే దోమ ఆ రూమ్లో తిరుగుతుంటుంది కాబట్టి అక్కడ రూమ్లో అందరినీ కుట్టచ్చు.
మనిషికైతే అవకాశం. ఓకే. సో ఓన్లీ దోమ వలన
సో స్కూ ఆ దోమ వల్ల స్కూల్లో ఉన్నారనుకోండి, ఆ గదిలో ఉన్నటువంటి పిల్లలందరినీ కుట్టచ్చు ఆ దోమ. సో దోమ ద్వారా మల్టిపుల్ మందికి వస్తుంది తప్ప మనిషి నుంచి మనిషికి రాదు.
ఏదేమైనా దోమలను అరికట్టడం అనేది మన చేతిలో ఉంది కాబట్టి మ్యాక్సిమం మ్యాక్సిమం ఎంతవరకు కేర్ తీసుకోగలిగితే ఈ dengue నుంచి కొంతవరకైనా మనం రాకుండా జాగ్రత్త తీసుకోవచ్చు.
అవునండి, అంతే.
అంతే కదండి? రైట్ అండి. Thank you Srinivas గారు.
నమస్కారం.